అందరికీ నమస్కారం. చింత చచ్చినా పులుపు చావలేదని చెప్పి వైసీపీ పార్టీ రాజకీయంగా చచ్చిపోయినా కానీ వాళ్ళ ఫేక్ ప్రచారం మాత్రం నేటికీ సావలేదు, అలాగే ఉంది. అసలు వైసీపీని ఎందుకు ఇంత దారుణంగా ఓడించారు అనే దాని మీద కనీస విశ్లేషణ కూడా చేసుకోవటం మానేసి మళ్ళీ కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడం, జరగని దాన్ని జరిగినట్టుగా చూపించే ప్రయత్నం చేయటం ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతుంది. వాస్తవానికి వైసీపీ పార్టీకి ఓడిపోయిన తర్వాత పనేమి లేదు, వైసీపీ సోషల్ మీడియాకి గోల్డ్ గిల్లుకోవటమే. ఎందుకంటే నిన్నటి వరకు సింహం అన్నారు, సింగిల్ అన్నారు, నూట డెబ్బై ఐదు అన్నారు, చివరికి ఏడ్చి తనితే పదకొండు సీట్లు వచ్చే ప్రతిపక్ష హోదా కూడా రాలా. అలాంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో తెలియక గోల్డ్ గిల్లుకుంటున్న సమయంలో ఫేక్ ప్రచారాలు, వాళ్ళకి వెనతో పెట్టిన విద్య కదా. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఓడిపోవడానికి వైసీపీ సోషల్ మీడియా నడిపే సజ్జల భార్గవ రెడ్డి లాంటి చేతగాని వాళ్ళని సోషల్ మీడియాలో పెట్టుకోవడమే. అలాంటి బుర్రలేని వెధవలందరినీ పెట్టుకోవడం వల్ల ఈరోజు ఈ స్థాయికి దిగజారిపోయాడు. నేను చెప్పడం కాదు, వైసీపీ సోషల్ మీడియాలో ఓపెన్ చేసి చూడండి, ఇలాంటి వాళ్ళ వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డికి గతి పట్టింది. సజ్జల రామకృష్ణారెడ్డిని, ఆ భార్గవ రెడ్డిని ముందు అర్జెంటుగా రాష్ట్రం నుంచి బయటికి తన్ని తరిమేయండి అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలోనే చెబుతున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీ సోషల్ మీడియాలో మరొక ఫేక్ ప్రచారం అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఏంటి ఆ ఫేక్ ప్రచారం అంటే, ఇక్కడ చూడండి ఒకసారి. ఇది andhra pradesh పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లోని mangalagiri నుండి హృదయాన్ని కదిలించే విజువల్స్. రాష్ట్రంలో దళితుల కోసం గళం విప్పినారని జై tdp నేతలు టార్గెట్ చేస్తున్నారు. దళితుల ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. నారా లోకేష్కి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఒత్తిడి చేస్తున్నారు. ఇందులో మొదట తప్పు ఏంటి అంటే, ఇక్కడ ఎవరు ఎవరిని హింసించలేదు. mangalagiri అని ఎందుకంటున్నారు అంటే నారా లోకేష్ది కాబట్టి ఆ కాన్స్టిట్యున్సీ mangalagiri అని పదే పదే పేరు చెప్పాలనే ఉద్దేశం తప్ప అందులో ఏమీ లేదు. ఇక రెండు చూడండి, ఇక్కడ దళితులు అంట. ఎవరి గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే పాలేటి కృష్ణవేణి, paleti rajkumar అనే ఆ ఇద్దరు వ్యక్తుల గురించి ఈ పోస్ట్ అయితే రావడం జరిగింది. అసలు విషయాన్ని పక్కదారి పట్టించి ఇక్కడ దొంగ తిరుగుళ్ళలో తెలుగుదేశం పార్టీ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నారా లోకేష్ మీద, చంద్రబాబు గారి మీద, భువనేశ్వరి గారి మీద ఇష్టం వచ్చిన పోస్టులు పెట్టారు, మార్ఫింగ్లు చేసి పెట్టారు, డబల్ మీనింగ్ పోస్టులు పెట్టారు, రంకులు అంటగట్టే విధంగా మాట్లాడారు. సో ఫలితంగా ఏమైంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత వాటన్నిటినీ తీసుకెళ్లి స్టేషన్లో ఇచ్చి కంప్లైంట్ ఇస్తామని చెప్పి ఒక హెచ్చరికను జారీ చేస్తే paleti rajkumar అనే వ్యక్తి బయటకు వచ్చి మమ్మల్ని మా కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగొద్దు, అయ్యిందేదో అయ్యింది, తెలియక చేశాం, మేము బహిరంగ క్షమాపణ చెబుతాం, మా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టవద్దని చెప్పి ఒక ఒక విన్నపాన్ని అయితే చేశాడు. అంటే బ్రతిమలాడుకున్నారు. tdp శ్రేణులు కూడా ఏం చేశాయి, సరే వాళ్ళ ఉద్దేశం కూడా వేధించడం కాదు, ఇంకోటి కాదు ఇంకోటి కాదు, వాళ్ళే తప్పు చేశామని ఒప్పుకునేకి ఎప్పుడు మేము పోస్టులు పెట్టం, మీకు పెట్టినందుకు బహిరంగ క్షమాపణ చెబుతామన్నప్పుడు ఇక అంతకంటే ఏముంటుంది, సరే పోనీలే అని చెప్పి నారా లోకేష్కి బహిరంగ క్షమాపణ అయితే చెప్పించారు నారా లోకేష్ ఫ్లెక్సీకి. అందులో స్పష్టంగా ఏం చెప్పాడు, గతంలో నేను కానీ నా భార్య కానీ నా కుటుంబ సభ్యులు కానీ లోకేష్ గారి గురించి, భువనేశ్వర్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి తప్పుడు పోస్టులు పెట్టినట్టయితే మమ్మల్ని క్షమించాలి అని చెప్పి ఒక మాట చెప్పాడు.
ఒకటి. సో ఇక్కడ ఏమంటాడు అది అంటే ఎవరు కొట్టలా, పాలేటి కృష్ణవేణి ఇంటికి వెళ్ళి ఆ రాజకుమారిని తీసుకెళ్ళిన మాట వాస్తవం. ఎందుకు తీసుకెళ్లారు? కేసు పెట్టి పోలీసులకు అప్పగించడానికి. కానీ మనోడేమన్నాడు, నేను క్షమాపణ చెప్తే నన్ను వదిలేయమన్నాడు. నామే కేసులు పెట్టొద్దు, మా కుటుంబాన్ని రోడ్డుకు లాగొద్దు, ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత కేసులు పెడితే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు, ఐదేళ్ల పాటు లాక్కోలాగా పీక్కోలాగా చచ్చిపోవాలా, కాబట్టి పెట్టొద్దు, దయచేసి మమ్మల్ని వదిలేయండి, తెలుసో తెలియకో తప్పు చేశామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సరే పోనేలే అని చెప్పి వదిలేస్తే ఆ విజువల్ని పట్టుకుని, ఆ క్షమాపణ చెప్పిన విజువల్ని, జరిగింది ఎవడో చెప్పడు, ఆ క్షమాపణ చెప్పిన విజువల్ని పట్టుకుని ఈ దళితులను తెలుగుదేశం పార్టీ ఏదో చేసింది అంటున్నాడు. ఇక్కడ మొట్టమొదటి తప్పు ఏంటంటే వాళ్ళు దళితులు కానే కాదు. పాలేటి కృష్ణవేణి అనే మహిళ బీసీ, paleti rajkumar అనే వ్యక్తి ఓసీ, కమ్మ సామాజిక వర్గం. మరి ఎలా దళితులు అయ్యారు? మీకు అనుమానం రావచ్చు, నీకు తెలుసా వాళ్ళ క్యాస్ట్ అని. నేను దానికి ఆధారం పాలేటి కృష్ణవేణి మాట్లాడింది, నేను దాన్ని చూపిస్తాను మీకు. ఇది పాలేటి కృష్ణవేణి ఒక టీవీ డిబేట్లో ఉన్న సమయంలో మాట్లాడింది. ఏం మాట్లాడిందో మీరేనండి.
చిన్న క్లారిటీ అండి, నాకు చిన్న క్లారిటీ అండి. మీ వారు చౌదరి గారు, మీరు బీసీ కదా, మిమ్మల్ని పెద్దల్ని ఒప్పించి పట్టుబట్టి మిమ్మల్ని వివాహం ఆడడానికి కారణం ఏంటి?
అది మా వారిని అడగండి సార్, నన్ను అడిగితే నేనేం చెప్తాను?
విన్నారు కదా, paleti rajkumar అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గం, పాలేటి కృష్ణవేణి అనే వ్యక్తి బీసీ సామాజిక వర్గం. ఇద్దరిలో ఎవరూ దళితులు కానే కాదు. నిజంగా నువ్వు కొట్టారు అంటే కమ్మ సామాజిక వర్గాన్ని కొట్టాడని చెప్పాలా, అదే కదా. పోనీ బీసీల మీద దాడులు అని చెప్పాలి, పోనీ పాలేటి మీద దాడి చేశారనుకుంటే బీసీల మీద దాడి అని చెప్పాలా. కానీ నువ్వు దళితులనే కార్డు ఎందుకు వాడావు? ఆల్రెడీ ఇలాంటి కులం కార్డులు వాడితేనే నేను ఈడ్చి ఈడ్చి తన్నారు, అయినా సిగ్గు రాకపోతే ఎలాగా? మళ్ళీ ఏంటంటే స్వయంగా ఒక టీవీ డిబేట్లో స్వయంగా ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకు పాలేటి కృష్ణవేణి స్పష్టంగా సమాధానం చెప్పింది. మళ్ళీ ఏనండి ఒకసారి.
చిన్న క్లారిటీ అండి, నాకు చిన్న క్లారిటీ అండి. మీ వారు చౌదరి గారు, మీరు బీసీ కదా, మిమ్మల్ని పెద్దల్ని ఒప్పించి పట్టుబట్టి మిమ్మల్ని వివాహం ఆడడానికి కారణం ఏంటి?
అది మా వారిని అడగండి సార్, నన్ను అడిగితే నేనేం చెప్తాను?
విన్నారు కదా, వాళ్ళు ఏంటి అనేది చాలా స్పష్టంగా చెప్పింది. paleti rajkumar అనే వ్యక్తి చౌదరీసు, కమ్మ సామాజిక వర్గం, కృష్ణవేణి బీసీ. మేబీ వాళ్ళిద్దరూ ఒప్పించి పెళ్లి చేసుకున్నారు, దానివల్ల మనకేం ఇబ్బంది లేదు, నేను దాని గురించి ఏం మాట్లాడట్లా. కానీ ఇక్కడ దళిత కార్డు ఎలా వాడారు? వీళ్ళు దళితులా, కృష్ణవేణి దళితులా, రాజకుమార్ దళితులా? ఎవరు దళితులు? ఎవరు దళితులు? మరి ఎందుకు ఈ సిగ్గుమాలిన నీచమైన ఇలాంటి వార్తలు రాయటం? ఆల్రెడీ ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తేనే కదా ఈడ్చి తన్నింది మిమ్మల్ని, అయినా సిగ్గు రాకపోతే ఎలాగా? ఒకటి. రెండు, పోనీ మీరు అనుమానం రావచ్చు, అంత క్షమించమని చెప్పి వేడుకునే అంత పెద్ద తప్పు ఏం చేశారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ వాళ్ళతో ఎందుకు క్షమాపణలు చెప్పించాల్సి వచ్చింది అని మీకు అనుమానం రావచ్చు. నేను అది కూడా చూపిస్తూ ఒకసారి చూడండి. ఇదిగో paleti rajkumar పెట్టిన పోస్టులు ఇవి. భువి అంటే అన్న దాంట్లో తప్పేముంది, ఆయనకు వయసు మీద పడుతుంది, మరో పైకు అడ్డమై అడ్డమైన రోగాలు ఉన్నాయి, ఇప్పటికే తన అసమర్థతతో పార్టీని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశాడు. కడానా కుప్పం మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా జెండాని మడతెట్టేసి దేశంలోని పార్టీలన్నిటితో పొత్తుల కోసం తిరుగుతూ రాజ్యసభలో సున్నా సీటుకు పార్టీని మడతెట్టేశాడని చెప్పి ఇక్కడ భువనేశ్వరి గారి రాజకీయాల్లో లేకపోయినా ఆవిడ గురించి మాట్లాడాడు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది కూడా పాలేటి కృష్ణవేణి వీడి తిండి పిచ్చ పైత్యం తగలయ్య అని చెప్పి నారా లోకేష్ ఫోటోని ఏ విధంగా క్రియేట్ చేశారో ఒకసారి చూడండి ఇది. సో ఇది ఇక ఇది అదేంట్రా తోలుమందం ఉచ్చపోయిస్తా భయాన్ని పరిచయం చేపిస్తా అని ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ యోహన్ సినిమాకే భయపడి ప్యాంటు తొడుపుకున్నామని చెప్పి నారా లోకేష్ మీద పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఎవరు? రాజకుమార్ పాలేటి పెట్టినటువంటి పోస్ట్ ఇది. అలాగే పాలేటి కృష్ణవేణి నారా లోకేష్ ఫేస్ని మార్పు చేసి ఒక వీడియోకి ఇలా అర్ధనగ్నంగా ఉన్నటువంటి ఒక వీడియోకి నారా లోకేష్ ఆ ఫోటోను పెట్టి నారావారి చిందులాట అని చెప్పి ఒక ట్యాగ్ పెట్టి ఇదిగో ఈ పోస్ట్ వేసింది. ఎవరు వేశారు? పాలేటి కృష్ణవేణి వేసింది కదా. ఇదిగో ఇది కూడా అదే. తమ్ముళ్ళు దయచేసి మన పప్పు గాడిని మాత్రం ఈరోజు ఎన్టీఆర్ శత జయంత వర్ధంత అని అడగొద్దు, ఎందుకంటే జయంతికి వర్ధంతికి తేడా తెలియక తెలియని నాలిక మందపు ఎదవ కనుక అంట. అంటే ఇలా ఇష్టం వచ్చినట్టు ఎదవ సన్నాసి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు వాళ్ళు మాత్రం. ఈ ఈటి మీద కేసు పెడతానంటే వీళ్ళకి భయం వేసింది. ఇప్పుడు ఎంతకి ఈటి మీద కేసు పెడతానంటే ఇదిగో నారా లోకేష్ ఎవడరా దీన్ని ఎడిట్ చేసిందంట, అఫ్ కోర్స్ బాగానే ఉందనుకో అని చెప్పి నారా లోకేష్కి వేరొక ఏదో ఫన్నీ వీడియోకి నారా లోకేష్ ఫేస్ని యాడ్ చేసి ఇదిగో ఈ ఈ విధంగా పెట్టడం. ఇలాంటి నీచమైన నికృష్టమైన దరిద్రపమైన పోస్టులు మొగుడు పెళ్ళాలు ఇద్దరూ కలిసి పెట్టారు. కనీసం పాలేటి కృష్ణవేణికి సాటి ఆడదనే ఇది కూడా లేకుండా భువనేశ్వరి గారి మీద బ్రాహ్మణి గారి మీద కూడా అడ్డమైన పోస్టులు పెట్టింది. ఇంకా ఉన్నాయి కొన్ని ఏంటంటే మనం చూపించలేం, వాటిని చదవలేం, అలాంటి దారుణమైన పోస్టులు పెట్టారు. మరి వీళ్ళని ఊరికనే వదిలేయాలా? నువ్వు రాజకీయంగా పోరాడు, ఇదిగో తెలుగుదేశం పార్టీ మంచి చేసింది, ఈ చెడు చేసింది, నువ్వు రాజకీయంగా పోరాడు, దాన్ని మనం ఎవరో తప్పు పట్టట్లా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్ష హోదా కూడా లేదనుకోండి, పోరాడండి, ప్రజలకు మంచి చేయకపోతే దాని గురించి పోరాడండి, తప్పులేదు. కానీ ఏంటిది రెచ్చగొట్టడం కదా? ఈ విధంగా రెచ్చగొడితే మరి ఎవడైనా చూస్తూ ఊరుకుంటాడా? కాబట్టే ఈ పోస్టులన్నీ తీసుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కేసు పెడతామంటేనే ఈ paleti rajkumar కాళ్ళ వేళబడి బ్రతిమలాడి, నేను అయ్యా నేను క్షమాపణ చెప్తాను, మా కుటుంబాన్ని రోడ్డుకు లాగొద్దు, కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, ఇక మీ జోలికి మేము రాం, నారా లోకేష్ మీద చంద్రబాబు గారి మీద పోస్టులు పెట్టిన మాట వాస్తవం, ఇక పెట్టం అని కాళ్ళవేళ బ్రతిమలాడితే ఎవడు మాత్రం ఏం చేస్తాం? సరే ఏదో సత్యార్లే పోనివ్వండి, ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళే, సరే తర్వాత ఏదో ప్యాకేజీకి పోయి అమ్ముడు పోయి అలాగే పోయారు అనుకోండి, కాబట్టి సరే పోనేలే అని చెప్పి సరే చెప్పు నారా లోకేష్కి క్షమాపణ చెప్పంటే క్షమాపణ చెప్తూ ఒక వీడియో ఇచ్చాడు. అందులో కూడా ఎక్కడా కూడా పాలేటి కృష్ణవేణి ఇంటికి, ఆ పాలేటి కృష్ణవేణి ఆడియో కూడా ఉంది, ఒకసారి వినండి. ఎక్కడా కూడా పాలేటి కృష్ణవేణి మీద కానీ ఆ కుటుంబ సభ్యుల మీద కానీ ఎవరి మీద చేయాల. పాలేటి రాజకుమార్ని మాత్రం స్టేషన్కి తీసుకెళ్తామని తీసుకెళ్ళమాట వాస్తవం. బట్ స్టేషన్కి తీసుకెళ్లకుండానే కాళ్ళ వేళ్ళబడి నేనే తప్పు ఒప్పుకుంటానని చెప్పి తప్పు ఒప్పుకున్నాడు. అది అక్కడితో అయిపోయింది. ఎక్కడా కూడా కొట్ల. ఈరోజు నిజంగా కొట్టుంటే ఫోటోలు కెమెరాలు లేవా ఎవరి చేతిలోనూ, వీడియోలు లేవా ఎవరి చేతిలోనూ, ఎక్కడ ఇంత గాయం కూడా లేదు ఒంటి మీద.
కానీ విష ప్రచారం వైసీపీ మళ్ళీ దానికి దళిత కార్డు దొరకడం ఎంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందా? నీకు ఆల్రెడీ చూపించా, వాళ్ళు చౌదరీసు, ఒకళ్ళు బీసీలు, అందులో ఎవరు దళితులు కాదు. అంటే మీకు ఇక్కడ ఒకటే అర్థం, దళితులు కాని వారిని దళితులు అని చెప్పాడు అంటేనే అబద్ధం చెప్పటం వాళ్ళ ఉద్దేశం. మీకు మీరు దీని గురించి పెద్దగా సాగదీయక్కర్లా, ఉన్న వాస్తవం ఉంటే లేదు నిజంగా నీకు కొట్టాడని నీకు అనిపిస్తే ఇదిగో పలానా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి paleti rajkumar మీద tdp దాడి చేసింది అని నువ్వు చెప్పు, కమ్మ సామాజిక వర్గం కాబట్టి. కానీ నువ్వు దళితులు అన్నావంటే నీ ఉద్దేశం ఏంటి? కులం కార్డు వాడి వాళ్ళ మీద జరగని దాన్ని జరిగినట్టుగా చిత్రీకరించడం వైసీపీ సోషల్ మీడియా ప్రచారం. సజ్జల భార్గవరెడ్డి గారికి ఈడ్చి తన్నే కానీ ఇంకా సిగ్గు రాలేదు, వారి చేతిలో ఇది ఉన్నంతకాలం కూడా ఈ విధంగానే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారం మొత్తం కూడా అబద్ధపు ప్రచారం. పాలేటి కృష్ణవేణి మీద కానివ్వండి, ఆయన భర్త రాజకుమార్ మీద కానివ్వండి, tdp ఎటువంటి దాడి చేయలేదు, ఎటువంటి ఇది చేయలేదు. కేవలం వాళ్లే భయపడి, కేసులకు భయపడి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పారు తప్ప ఇందులో మరొకటి లేదు.